Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బైబిల్లోని ఆహార పదార్థాల గురించి ఫిఫ్టీన్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రభువైన యేసు పునరుత్థానుడైన తరువాత కాల్చిన ముక్కను ఒక దానిని భుజించాడు. ఏమిటది? ఆన్సర్ చేప ముక్క. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై రెండో వచనము. సెకండ్ క్వశ్చన్, డాష్ దాని కొరకు మీరేల రూకనిచ్చెదరు అని ఓ ప్రవక్త తన బోధ వింటున్న వారితో చెప్పాడు. ఏమిటది? ఆన్సర్ ఆహారము. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము రెండవ వచనము. థర్డ్ క్వశ్చన్, యాయేలు తన దేశానికి శత్రువైన వాడికి సర్దారులకు తగిన పాత్రలో ఏ ఆహారమును తెచ్చి ఇచ్చింది? ఆన్సర్ మీగడ. న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఫోర్త్ క్వశ్చన్, ఓ బలవంతుడు సింహపు కళేబారములో ఏ పదార్థమును కనుగొన్నాడు? ఆన్సర్ తేనె. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, ఏలియాకు కాకులు రొట్టెలతో పాటు దేనిని తెచ్చిపెట్టాయి? ఆన్సర్ మాంసము. మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము ఆరో వచనము. సిక్స్త్ క్వశ్చన్, ఫరో యొక్క భక్ష్యకారుడు తన స్వప్నమందు ఓ బుట్ట నిండా వేటిని మోస్తున్నాడు? ఆన్సర్ పిండి వంటలు. ఆదికాండము నలభయో అధ్యాయము పదిహేడో వచనము. సెవెంత్ క్వశ్చన్, పరలోకము నుండి వచ్చిన ముగ్గురు అతిథులకు దప్పిక తీర్చుటకై అబ్రహాము ఏ పానీయాన్ని తెచ్చి ఇచ్చాడు?
ఆన్సర్ పాలు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఎయిత్ క్వశ్చన్, మనుష్యులు పల్లేరు చెట్లలో డాష్ అని ప్రభువైన యేసు ప్రశ్నించాడు. పండ్లను కోయుదురా? ఆన్సర్ కొండరాళ్ల మధ్య దుంపలు కోయుదురా? మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదహారవ వచనము. నైన్త్ క్వశ్చన్, ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును దేని కొరకు అమ్ముకున్నాడు? ఆన్సర్ చిక్కుడు కాయల వంటకము కొరకు. ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. టెన్త్ క్వశ్చన్, ఇద్దరు మనుష్యులు ఏ పండ్ల గెలను మోసుకొని ఇశ్రాయేలు పాళెమునకు తెచ్చారు? ఆన్సర్ ద్రాక్ష పండ్లు. సంఖ్యాకాండము పదమూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. లెవెన్త్ క్వశ్చన్, మనుష్యులు ఏ ధాన్యమును అమ్ముతుండగా ఆమోసు ప్రవక్త వారిని గద్దించాడు? ఆన్సర్ పప్పు ధాన్యము. ఆమోసు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము. ట్వెల్త్ క్వశ్చన్, ఇస్సాకు తన కొరకు అడవికి పోయి దేనిని తెమ్మని ఏశావును పంపాడు? ఆన్సర్ మాంసము. ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయము మూడో వచనము. థర్టీన్త్ క్వశ్చన్, గిద్యోను ఓ దేవదూత నిమిత్తమై ఒక ఆహార పదార్థమును పాత్రలో తెచ్చాడు. కానీ ఆ దేవదూత దానిని కింద పోయమని అతనితో చెప్పాడు. ఏమిటది? ఆన్సర్ మాంసమును వండిన నీళ్లు. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము ఇరవైవ వచనము. ఫోర్టీన్త్ క్వశ్చన్, అరణ్యములో ఇశ్రాయేలీలు ఐగుప్తులోని ఒక పండును గుర్తు చేసుకున్నారు. దాని పేరు తెలుపుము.
ఆన్సర్ కీరాకాయలు. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము ఐదవ వచనము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, దావీదు చెరపట్టబడిన ఓ ఐగుప్తీయునికి రెండు పండ్ల గెలల్ని ఇచ్చాడు. అవి ఏ పండ్లు? ఆన్సర్ ద్రాక్షలు. మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము పన్నెండవ వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.